అన్యులు అనగానే చాలా మంది ఏందయ్యా అన్యులు అన్యులని మాట్లాడతారు మీరు అని అడుగుతుంటారు తెలియక. వాస్తవానికి అన్యులు ఎవరంటే వారి మార్గం కాని వాళ్ళందరూ అన్యులు అవుతారు. అన్యులు అన్న పదాన్ని ఎక్కడ వాడతారంటే, మన దేశం కాని ప్రతి దేశం మనకు అన్య దేశమే, మన భాష కాని ప్రతి భాష మనకు అన్య భాషే. వాళ్ళు మన దేశస్తులైనా కన్నడ మనకు అన్య భాష, తమిళ్ మనకు అన్య భాష, హిందీ మనకు అన్య భాష. ఇలాగా మన భాష కాని ప్రతి భాష కూడా మనకు అన్య భాష అవుతుంది. మన రాష్ట్రం కాని ప్రతి రాష్ట్రం కూడా మనకి ఏమవుతుంది? అన్య రాష్ట్రం అవుతుంది. కర్ణాటక మనకు అన్య రాష్ట్రమే అవుతుంది తెలుగు వారికి, తమిళనాడు మనకు అన్య రాష్ట్రమే అవుతుంది. కానీ భారతీయులుగా లెక్కేసుకుంటే మందే. అలాగే మన దేశం కాని దేశం కూడా మనకు అన్య దేశం అవుతుంది. ఆఫ్రికా మనకు అన్య దేశం అవుతుంది, పక్కనున్న పాకిస్తాన్ మనకు అన్య దేశం అవుతుంది, చైనా, రష్యా, జపాన్, ఈ అమెరికాతో సహా అన్ని మనకి ఏ దేశాలు అవుతాయి? అన్య దేశాలు అవుతాయి. అన్యుడు అన్న పదం బూతు పదం కాదు, అన్యుడు అన్న పదం ఏమి చెడ్డ పదం కాదు. మనకు ఇతరులు ఎలాగైతే అన్యులు అవుతారో ఇతరులకు మనం కూడా ఏమవుతాం? అన్యులే అవుతాం. ఇస్లాం వారికి క్రైస్తవులు, హిందువులు, బౌద్ధులు, జైనులు వీళ్ళందరూ అన్యులు అవుతారు. హిందువులకి క్రైస్తవులు, ఇస్లాం వారు, జైనులు, బౌద్ధులు, ఇతర విదేశాలకు చెందిన వారు అన్యులు అవుతారు. అంతే తప్ప అన్యులు అంటే భూతు పదం ఏమీ కాదు. ఇశ్రాయేలీలకు అన్యులు ఎవరంటే ఇశ్రాయేలు కాని వారందరూ వాళ్ళకి అన్యులు అవుతారు. క్రైస్తవులకు అన్యులు ఎవరంటే క్రైస్తవ మార్గంలో లేని వాళ్ళందరూ వాళ్ళకి అన్యులు అవుతారు. చివరికి ఇస్రాయేలీలు కూడా మనకు అన్యులే అవుతారు ఇప్పుడు నూతన నిబంధన పరిపూర్ణమైన తర్వాత, ఎందుకంటే వాళ్ళు క్రిస్టియానిటీలోనికి రాలేదు కనుక. సో ఒకరికి మరొకడు అన్యుడు ఎప్పుడు అవుతాడు అంటే మనం నడిచే మార్గంలో లేనప్పుడు అన్యుడు అవుతాడు తప్ప అన్యుణ్ణి ద్వేషించమని మాత్రం ఎక్కడా లేదు. అన్యుడు అని పలకడంలో తప్పులేదు, కానీ అన్యుణ్ణి ద్వేషించడం తప్పు. అది ఎవరు చేసినా తప్పే. ఆ డిఫరెన్స్ మీకు అర్థమైతే చాలా సంతోషం. రైట్.